శ్రీకాళహస్తిలోని స్కిట్ కళాశాలలో ఏర్పాటు చేసిన పోలింగ్ బూతుల్లో శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఎన్నికల విధుల్లో పాల్గొంటున్న ప్రభుత్వోద్యోగులు పోస్టల్ బ్యాలెట్ ద్వారా తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఈ ఎన్నికల కేంద్రాన్ని Tirupati జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ పరిశీలించారు. పోలింగ్ ఏ విధంగా నిర్వహిస్తున్నారో సంబంధిత పోలింగ్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. ప్రశాంత వాతావరణంలో పోలింగ్ నిర్వహించే విధంగా కార్యాచరణ చేపట్టాలని అధికారులు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా స్ట్రాంగ్ రూమ్లను పరిశీలించారు. పన్నెండవ తేదీ ఈవీఎంలను పోలింగ్ అధికారులకు ఏ విధంగా అందజేస్తారో ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి వద్ద అడిగి తెలుసుకున్నారు. ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎన్నికలు నిర్వహించే విధంగా పోలీసు అధికారులు కార్యాచరణ చేపట్టాలని సంబంధిత పోలీసు అధికారులను కోరారు. Tirupati జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ ఎన్నికల విధుల్లో పాల్గొనే ఎన్నికల అధికారులు పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కును నిన్నటి నుంచి వారి వారి పోలింగ్ బూత్ల నుంచి వినియోగించుకుంటున్నారని, ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలకు తావు లేకుండా ప్రశాంత వాతావరణంలో పోలింగ్ జరుగుతోందని తెలియజేశారు. అత్యవసర పరిస్థితుల్లో ఫారం పన్నెండు ఇవ్వని వారికి పోలింగ్ కేంద్రాల్లో పాల్గొనే అధికారులకు రేపు పోస్టల్ బ్యాలెట్ ద్వారా పోలింగ్ నిర్వహించబడుతుందని, ఫామ్ పన్నెండు అందజేసి ఉద్యోగులు తమ ఓటు హక్కును పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. మే పదమూడవ తేదీన జరిగే పోలింగుకు అన్ని సంసిద్ధం చేశామని, ఆయా పోలింగ్ కేంద్రాల వద్ద కేంద్ర బలగాలు అలాగే పోలింగ్ అధికారులతో ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించే విధంగా కార్యాచరణ చేపడుతున్నామని తెలియజేశారు.
ఏదైతే పోల్ జరుగుతుందో దానికోసం బ్యాలెట్ పేపర్ బ్యాలెట్ యూనిట్లో సెట్ చేసుకోవడం, తర్వాత కంట్రోల్ యూనిట్ సియులో క్యాండిడేట్ సెట్ చేసుకోవడం, మూడోది వివిప్యాట్లో సింబల్ లోడింగ్ చేయడం. ఈ మూడో కార్యక్రమాలు ఉన్నాయి ఈవీఎం ప్రిపరేషన్ సంబంధించి. సెకండ్ డే ఆ కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. శ్రీకాళహస్తిలో అసెంబ్లీ నిన్న పూర్తి చేయడం జరిగింది. ఈరోజు పార్లే పార్లమెంట్ సంబంధించి స్టార్ట్ అవుతుంది. అన్ని కార్యక్రమాలు ఏం చేసినా ఈ సమయంలో పొలిటికల్ పార్టీస్ క్యాండిడేట్ చెప్పి చేస్తున్నామండి. సో ఎవరికి ఎలాంటి డౌట్ ఉంటే వాళ్ళ బాధ్యత కూడా ఉంది, వాళ్ళు వచ్చి గమనించాలి. వీడియో రికార్డింగ్ పెట్టాము. సో ట్రాన్స్పరెంట్గా ఫ్రీ అండ్ ఫేర్ అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చే ఎలక్షన్ పన్నెండు తేదీ ఇక్కడ నుంచి శ్రీకాళహస్తిలో ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ అవుతుంది. ఇక్కడ నుంచి పోలింగ్ పార్టీ అన్ని పోలింగ్ స్టేషన్లో పంపించడం జరుగుతుంది. ఎండ్ ఆఫ్ the poll వాళ్ళు ఇక్కడ వచ్చి అన్ని సబ్మిట్ చేస్తారు. పోల్ ఈవీఎం ఇక్కడ డిపాజిట్ చేస్తారు. Then ఇక్కడ నుంచి మళ్ళీ పదమూడో తేదీ నైట్ దాకా అవుతుంది. నైట్ ఇక్కడ నుంచి మళ్ళీ Tirupati లో ఉన్న కౌంటింగ్ సెంటర్లో శ్రీకాళహస్తి సంబంధించి స్ట్రాంగ్ రూమ్లో అక్కడ పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా కౌంటింగ్ సంబంధించి ప్రక్రియ అప్పుడు మొదలు పెడతాం. ఓటర్ ఉన్న చోట్ల ఎక్కడ ఓటింగ్ ప్రక్రియ జరుగుతూ ఉందో ఎలక్షన్ కమిషన్ క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఉందండి. ఏముందంటే హండ్రెడ్ మీటర్స్ రేడియస్లో ఎలాంటివి కార్యక్రమాలు జరగకూడదు. బియాండ్ హండ్రెడ్ మీటర్స్ వాళ్ళు క్యాంపెయిన్ చేయడానికి అవకాశం ఉంది. కానీ అది కూడా ఎలాంటి ప్రలోభాలు గురి కాకుండా క్యాన్ ఓటర్స్కి చూసుకోవాలి. ఇప్పుడు దాకా నేను అన్ని చోట్ల చూసాము, ఎక్కడ కూడా ఎలాంటి స్పెసిఫిక్ కంప్లైంట్ రాలేదు.